హలో ఆల్, నమస్తే. నేను మీ శ్రీలత. ఈరోజు అందరూ పసందు చేసే dilpasand మీకు తెలుసు కదండి. బెంగళూరు అయ్యంగారు బేకరీ అంటేనే మొదట గుర్తొచ్చే రెసిపీ ఏంటిదో మీకు తెలుసుగా, అందరూ పసందు చేసేది అదేనండి dilpasand. ఇది మీకు చూపిస్తానండి, చాలా సింపుల్గా చేయొచ్చు. వన్ కప్ మైదా తీసుకోవాలి, తగినంత సాల్ట్ తీసుకుందాము, అలాగే కాస్త షుగర్ కూడా తీసుకుందాము, ఒక స్పూన్ షుగర్. అలా మొత్తం కలుపుకుందాము. ఇప్పుడు కాస్త ఆయిల్ కూడా వేసుకుందామండి, వేడి చేసుకొని. ఒక three four table spoons oil వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ పోసుకొని ఇలా కలుపుకోవాలి. మనం ఏదైతే చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కాకుండా చపాతీ పిండి మీద కొంచెం గట్టిగా కలుపుకోవాలి. అది ఒక పక్కన పెట్టేసుకుందామండి. ఒక పదిహేను నిమిషాలు దాన్ని రెస్ట్ ఇవ్వాలి. నేను ఒక నార్మల్ కేక్ పీస్ తీసుకున్నాను. దాన్ని ఏం లేదండి, చేత్తో చిదిమేసుకున్నాను, క్రమ్స్ చేసుకున్నాను. అదే ఇది లేకపోతే కనుక మీరు బ్రెడ్ ఉంటుంది కదండి, ఆ బ్రెడ్ని మీరు చిదిమేసుకుంటే క్రమ్స్ లాగా తయారవుతుంది, బ్రెడ్ క్రమ్స్. అది వేసుకోవాలి. ఆప్షన్ ఏదైనా సరే, ఇది లేకపోతే అది, అది లేకపోతే ఇది వేసుకోవచ్చండి. ఓకే, ఇప్పుడు నేను కేక్ పీస్ మొత్తం క్రమ్స్ చేసుకున్నది వేసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం నేను డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నానండి. అన్నీ వేసుకుంటే దీనికి బాగుంటుంది ఈ టెక్స్చర్ కూడా. ఎండు కొబ్బరి వేసాను కదా, టుటీ ఫ్రూటీ కూడా వేసుకోవాలండి, దీనికి మెయిన్ అదే. మనం ఇంతే తీసుకోవాలని లేదండి, మనం ఎంతైనా తీసుకోవచ్చు, ఈ స్టఫ్ తయారు చేసుకోవచ్చు. ఇది యాలకుల పొడి అండి, కొంచెం వేసుకోండి సువాసన కోసం. ఈ మొత్తంగా కూడా కలుపుకోవాలి స్టఫ్ని. అలాగే మనం కొంచెం కిస్మిస్ వేస్తున్నాను, అలాగే కాస్త షుగర్ కూడా వేస్తున్నానండి. కాస్త వాటర్ వేసుకోవాలి కొంచెం తడి కోసం. ఇది కాస్త ఒక టూ టేబుల్ స్పూన్స్ నీళ్లు వేసుకొని దీన్ని ఈ స్టఫ్ని రెడీ చేసుకోవాలి. అంతే, రెడీ అయిపోయింది. అలాగే మనము పిండిని ఒక పక్కన పెట్టుకున్నాం కదా ఒక పదిహేను నిమిషాల పాటు. దీన్ని మనం పెద్ద రోటీగా తయారు చేసుకోవాలి, కొంచెం మందంలో. అది మరీ చపాతీలాగా కాకుండా కొంచెం మందంగా ఉండాలి. ఇప్పుడు చేసిన ఆ రోటీ మీద బటర్ రాసుకోవాలండి. ఇలా మొత్తం కూడా బటర్ అప్లై చేసుకోవాలి, కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. దాని మీద పొడి పిండిని చల్లుకోవాలి. చూసారు కదా, ఈ మాదిరిగా. ఇలా నేను మడత పెడుతున్నాను చూడండి, టూ సైడ్స్ మడత పెట్టిన తర్వాత మళ్ళీ బటర్ అప్లై చేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వేసుకోండి, గమనించండి. ఇప్పుడు మళ్ళీ పౌడర్ చల్లుకోవాలి.
ఇది కంపల్సరీ అండి. ఇలానే ఈ మెథడ్లోనే ఈ స్క్వేర్ టైప్లో మడత పెట్టుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఒక థర్టీ మినిట్స్ వరకు మనము ఫ్రీజర్లో పెట్టుకోవాలండి, డీప్ ఫ్రీజర్లో. ఓకే, మర్చిపోవద్దు ఈ టిప్ను మాత్రం. అప్పుడే మనకి క్రిస్పీగా రోటీ చక్కగా వస్తుందండి. మనము ఈ dilpasand ఉడికించినప్పుడు లేయర్స్ అన్నీ కూడా క్రిస్పీగా ఉంటాయి. అందు గురించి తప్పకుండా ఒక థర్టీ మినిట్స్ మాత్రం మీరు ఒక ట్వంటీ మినిట్స్ అన్నా ఫ్రీజర్లో పెట్టుకోవాలి. నేనే ఏదైతే చేసుకున్నానో ఆ స్టఫ్ ఒక రెండు మాత్రం వచ్చాయండి. మీకు ఎంత కావాలో మొత్తంగా టూటీ ఫ్రూటీ కానీ అలాగే కొబ్బరిని కానీ ఏదైనా సరే, ఆ యొక్క కేక్ ఉంది కదండి మిశ్రమం, దా అది కూడా మీకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. షుగర్ కూడా మీకు ఏది నచ్చితే అది ఎక్కువ వేసుకోవచ్చండి. మీరు ఎంత స్వీట్ తింటారో అంత. ఇదిగోండి, నేను ఫ్రీజర్లో నుంచి తీసేసాను. ఇప్పుడు నేను ఎలా చేయాలో చూపిస్తా. ఇలా పెద్ద రోటీ ఒకటి రెడీ చేసుకొని ఆ స్టఫ్ని మీకు ఎంత కావాలో అంత పెద్ద రోటీ మీద వేసుకొని ఇలా మడత పెట్టేసుకోవాలి. చుట్టూతా ఇలా ఇలా పైకి జాగ్రత్తగా ఈ మాదిరిలో చూడండి, చూస్తున్నారు కదా. రోటీ ఎప్పుడు కూడా మందంగానే ఉండాలి. అంతే, కుచ్చులాగా ఇలా పెట్టేసుకొని ఇలా గట్టిగా అద్దుకొని దాన్ని చేత్తో మాత్రమే అద్దుకోవాలి. మీరు బ్యాలెన్ యూస్ చేయొద్దండి. ఆ బ్యాలెన్తో రోటీలాగా రుద్దితే ఆ స్టఫ్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇలా పిండి చల్లుకొని చేతితో అదుముకోవాలి, అంతే. చూసారు కదా, ఇలా ప్రిపేర్ అయిపోతుంది మందంగా. ఈ మడతగా ఉన్నది కిందకు వెళ్ళాలండి. మడత లేని వైపు ప్లెయిన్గా ఉంది కదా, ఆ దబరాలో పైనగా పెట్టుకోవాలి మనం. ఓకే, రెండోది కూడా నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను ఇదే మాదిరిలో. ఇలా నేను నా కేక్ బేక్ చేసే ట్రే లేదండి, ఇలా నేను దబరాలో పెట్టుకుంటున్నాను. ఈ దబరాకు కాస్త మీరు గీని కానీ అలాగే బటర్ని కానీ అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేసుకున్న తర్వాత పౌడర్ వేసుకోవద్దు కేక్ లాగా, దాన్ని కోటింగ్ చేయొద్దు, పౌడర్ కోటింగ్. ఇదిగోండి, ఇలా ప్లెయిన్గా ఉన్నది పైకి రావాలి. మనం ఏదైతే కుచ్చులాగా పెట్టిందో అది కింద భాగానికి వెళ్ళాలి. ఇది కూడా ఇదే మాదిరి.
చూసారు కదా, దానికి కూడా బటర్ అప్లై చేశాను. ఇప్పుడు ఈ బన్ మీద మనము కొంచెంగా హోల్స్ పెట్టుకోవాలి ఏదన్నా టూత్పిక్తో. దాని మీద ఆ యొక్క బన్ను మనం తయారు చేసేది రెడ్గా అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో మెరుస్తూ ఉండాలంటే కాస్త పాలు వేసి ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు పాలు వేసి అలాగా రుద్దేయాలి. ఇప్పుడు ప్రీహీట్ చేసుకున్నానండి. ఈ రెండు ప్యాన్స్లోకి ఇప్పుడు నేను పెట్టేస్తున్నాను. ముందుగానే ప్రీహీట్ చేసుకుని పెట్టేసుకోండి. ఒక థర్టీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ థర్టీ మినిట్స్ తర్వాత మనము దానిపైన ఆ కేక్ అంటే ఆ బన్ ఉంది కదా, అది డ్రై అయిపోకుండా కాస్త బటర్ అప్లై చేయాలి. తర్వాతనే మనము దాన్ని టర్న్ చేయాలి అవతలకి అడుగు భాగాన్ని. ఓకేనా, గుర్తుంచుకోండి. అలా బటర్ అప్లై చేసుకొని తర్వాత టర్న్ చేయండి. అప్పుడు ఎర్రగా చక్కగా కాలుతుంది. ఓకే, ఇలా అప్లై చేసుకోవడమే. నేను ఇప్పుడు టర్న్ చేసుకుంటాను, చూపిస్తా. ఇదిగోండి టర్న్ చేశాను, దాని కింద కొంచెం బటర్ వేసాను. ఇదిగోండి టర్న్ చేశాను, చూసారు కదా ఎర్రగా. సేమ్ అదే మాదిరి, సేమ్ అదే స్టైల్, అదే రుచి, ఎక్కడికి వెళ్ళదండి, అదిరిపోతుంది. బెంగళూరు అయ్యంగార్ బేకరీ స్టైల్లో సేమ్ అలానే ఉంటాయండి. మీరు కూడా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీరు కూడా మరి తయారు చేసుకుంటారు కదా. ఇందాక నేను బ్రెడ్కి హోల్స్ పెట్టాను కదండి టూత్పిక్తో. అది ఎందుకు పెట్టానంటే మధ్యలో స్టఫ్ అంతా లోపలికి వెళ్ళిపోయి గ్యాప్ వచ్చేస్తుంది, అందు గురించి నేను అలాగా హోల్స్ పెట్టాను. ఓకే, సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి తిని చూస్తే అస్సలు వదిలిపెట్టరు. ఓకే, ఇలా కట్ చేసుకున్నాను. సేమ్ స్టైల్ సేమ్ రుచి, ఏ మాత్రం కూడా తేడా ఉండదు. మరి మీరు కూడా తయారు చేసుకుంటారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది తిని కామెంట్ బాక్స్లో ఎలా ఉందో తెలియచేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా బాయ్ మరి.